India news channel యాజమాన్యానికి, సిబ్బందికి 9వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 9 సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు 9వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. SPURTHI INDIA NEWS channel celebrates its 9th anniversary. Thank you for your continued support.
Srikalahasti ఆలయ చైర్మన్గా జనసేన నాయకుడు కొట్టేసాయి నియమితులయ్యారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురువారం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వరాలయ చైర్మన్గా జనసేన పార్టీకి చెందిన కొట్టేసాయిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా కొట్టేసాయి మీడియాతో మాట్లాడుతూ, నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యత అప్పగించిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఈ బాధ్యతను పవిత్రతతో నిర్వర్తిస్తాను. ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాల కోసం నా వంతు కృషి చేస్తాను అని అన్నారు. కొట్టేసాయి స్వగృహం వద్ద పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేల్చి పూలమాలలతో ఆయనను సత్కరించారు. డప్పులు, డాన్స్తో వాతావరణాన్ని పండగలా మార్చారు. శ్రీకాళహస్తి ఆలయం ప్రాధాన్యం. భక్తులు దక్షిణ కైలాసం గా పిలిచే శ్రీకాళహస్తీశ్వరాలయం దేశవ్యాప్తంగా ఖ్యాతి పొందింది. రాహుకేతు దోష నివారణకు ప్రత్యేక పూజలు నిర్వహించే ఈ ఆలయానికి ప్రతిరోజూ వేలాది మంది భక్తులు వస్తుంటారు. శివరాత్రి, కార్తీకమాసం ముఖ్య పండుగల సమయంలో లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఇంత ముఖ్యమైన ఆలయానికి కొత్త చైర్మన్గా నియమితులైన కొట్టేసాయి తీసుకునే నిర్ణయాలు ఆలయ అభివృద్ధి దిశలో కీలకంగా మారనున్నాయి. స్థానిక ప్రజల స్పందన చూస్తే స్థానిక ప్రజలు, భక్తులు ఈ నియామకంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొట్టేసాయి నిజాయితీతో పనిచేసే నాయకుడు. ఆయన చైర్మన్గా నియమించబడటం వల్ల ఆలయానికి, భక్తులకు మరింత మేలు జరుగుతుంది అని భక్తులు అభిప్రాయపడ్డారు. ఒక భక్తుడు మాట్లాడుతూ, ప్రతిరోజూ ఇక్కడికి దేశం నలుమూలల నుండి భక్తులు వస్తారు. సదుపాయాలు ఇంకా మెరుగుపడాలని మేము ఆశిస్తున్నాం. కొత్త చైర్మన్ ఆ దిశగా కృషి చేస్తారని నమ్మకముంది అన్నారు. మొత్తానికి శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్గా కొట్టేసాయి నియామకం స్థానికంగా విశేష హర్షం రేపింది. భక్తుల సౌకర్యాల మెరుగుదల, ఆలయ అభివృద్ధి దిశగా కొత్త చైర్మన్ ఏవేం చర్యలు తీసుకుంటారన్న దానిపై అందరి దృష్టి కేంద్రీకృతమైంది.
ఈరోజు శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నన్ను నియమించినందుకు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను. ఒక సిఐ ఒక కార్యకర్తని కొడితే శ్రీకాళహస్తికి వచ్చి ఆ కార్యకర్తకి అండగా నిలబడిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గెలిచిన తర్వాత అదే కార్యకర్తకి ఇంత పెద్ద పదవి ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు జన సైనికుడికి నేను అండగా ఎలాగైతే ఉంటానని నిరూపించుకున్నారో ఆయనకి నిజంగానే నేను పాదాలకి పాలాభివందనం చేసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు, సుధీర్ రెడ్డి గారు, మనోహర్ గారు, నాగేంద్రబాబు గారు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఆలయ అభివృద్ధికి నేను ముందుండి అడుగులు వేస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ ఒక బాధ్యతని నేను ఎటువంటి తప్పులు చేయనీయకుండా అక్కడ ఆలయ అభివృద్ధి కోసమే నా కృషి చేస్తానని మాటిస్తున్నాను. జనసేన పార్టీలో ఒక చిన్న స్థాయి కార్యకర్తకి ఇంత పదవి ఇచ్చారంటే ఆ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనం ఏమని చెప్పాలి? రాష్ట్రమే కాదు, దేశమే ఆయన చూస్తే గర్వంగా. నాకు ఈ పదవి కన్నా కూడా ఆయన ఒక కార్యకర్తకి నిలబడడంలో ఎంత ఆనందం కలుగుతుందంటే అంత ఆనందంగా ఉంది. ఈ ఒక్క పదవి నా ఒక్కటిగా నేను ఎప్పుడూ తీసుకెళ్లను. ప్రతి ఒక్క కార్యకర్తకి నేను, ప్రతి ఒక్క నాయకుడికి జనసేన పార్టీలో, కూటమి ప్రభుత్వంలో సుధీర్ రెడ్డి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మనోహర్ గారికి కానీ, నాగబాబు గారికి కానీ ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాను. ఆలయ అభివృద్ధికే నేను నిలబడతాను. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మరుపడి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయనకి నేను జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుడికి రుణపడి ఉంటాను, రుణపడి ఉంటాను, రుణపడి ఉంటాను.